కార్తీక పురాణం అధ్యాయం 9. హరినామ స్మరణ ఫలం. ఓయి, మేము శ్రీమన్నారాయణి దూతలము, వైకుంఠము నుంచి వచ్చియున్నాము. యమధర్మరాజు పాపాత్ములను తీసుకురమ్మని కదా మిమ్ములను పంపినది. ఎటువంటి పాపాత్ములను మీ ప్రభువు తీసుకొని రమ్మన్నాడు అని అడిగారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవులు చేయు పాపపుణ్యములను సూర్యచంద్రులు, భూమి, ఆకాశము, వాయువు, అహోరాత్రులు సాక్షులు. వారు ప్రతిరోజు మా ప్రభు అయినటువంటి యమధర్మరాజు వద్దకు వచ్చి మానవుల యొక్క పాపములను తెలియజేస్తుంటారు. ఆ తరువాత చిత్రగుప్తుని చిట్టాయందు అవి నమోదు చేయబడును. ఆయా మానవుల పాపములను పండిన వారి మరణము సంభవించినప్పుడు యమదూతలమైన మమ్ములను పంపి పాపులను యమపురికి తీసుకుని రమ్మని ఆజ్ఞాపింతురు. కులాచారములను విడిచిన వారు, గోహత్య బ్రహ్మాది పాపములను చేసిన వారు, పరస్త్రీలకు సంగమించిన వారు, తల్లిదండ్రులను గురువులను హింసించిన వారు, జీవహింస చేసిన వారు, వడ్డీతో ప్రజలను పీడించిన ధనార్జన చేసిన వారు, శుభకార్యములను చెడగొట్టిన వారును, పుణ్యాత్ములను దూషించిన వారును మొదలైన వారిని మేము యమపాశములతో బంధించి తీసుకొని పోయి నరకమయందు పడవేసి వివిధ రకములైనటువంటి యమయాతనలతో యమధర్మరాజు గారి ఆజ్ఞ మేరకు దండింతుము. ఈ అజామిలుడు బ్రాహ్మణుడైన పుట్టినప్పటికీ కులభ్రష్టుడై వావి వరసలు లేక తల్లి కుమార్తెలను సంభోగించిన పాపాత్ముడు కనుక వీనిని యమపురికి తీసుకుపోవుటకు మేము వచ్చితిమి. ఇట్టి పాపిని మీరెట్లా వైకుంఠమునకు తీసుకుపోవుదురు అని అడిగిరి. అందుకు విష్ణుదూతలు, ఓయి యమదూతలారా, ధర్మ సూక్ష్మములను తెలియని మీరు వట్టి అవివేకులు. జపదానాదులు ఆచరించిన వారు, అన్నదానం, గోదానం, కన్యాదానం, సాలాగ్రామ దానాదులను ఆచరించిన వారు, అనాథ ప్రేత సంస్కారం చేసిన వారు, తులసీవనములను పెంచిన వారు, వాపి కుప తటాకములను త్రవ్వించిన వారు, శివకేశవులను పూజించిన వారు, చనిపోవుచు సమయమున తెలిసిగాని తెలియకగాని శివ అని శివునిని గాని, నారాయణ అని హరిని గాని స్మరించిన వారు, హరినామ స్మరణ చెవిన సోకిన వారు పుణ్యాత్ములు. ఈ అజామిలుడు ఎంతటి పాపములను ఆచరించినప్పటికీ చనిపోవు సమయమున నారాయణ అని స్మరిస్తూ చనిపోయినందున మేము ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నాము అని పలికిరి. ఆ దూతల సంభాషణలను ఆశ్చర్యంతో వినిన అజామిలుడు విష్ణుదూతలతో, అయ్యా, నా జన్మలో ఎన్నడూ శివకేశవులను పూజించుట గాని పుణ్యకార్యములు ఆచరించుట గాని చేసి ఉండలేను. నా తల్లిదండ్రులను సహితము గౌరవించలేదు. కులభ్రష్టుడనై వావి వరసలు లేక సంగమించి కనిన నా కుమారుని యందు గల ప్రేమతో నారాయణ అన్నంత మాత్రాన నన్ను నరక బాధల నుండి తప్పించి విష్ణులోకమునకు మీరు తీసుకుని పోవుచున్నారు. నా తల్లిదండ్రుల పూర్వ పుణ్యఫలము, నా పురాకృత సుకృతములను వలన అదృష్టవంతుడనైతిని అని పలికి విమానమెక్కి ఆనందముతో వైకుంఠమునకు పోయెను. కనుక ఓ జనక మహారాజా, తెలిసి కాని తెలియక గాని నిప్పులను తాకిన కాలి బొబ్బలెక్కి బాధపెట్టునట్లు హరినామ స్మరణ చేసినంతనే సకల పాపములను నశించి మోక్షము లభిస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం 9వ అధ్యాయం సమాప్తం.